ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం సింహాచలం. శనివారం రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీరామ సత్యనారాయణ స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్ శ్రీనివాస్ మూర్తి స్వాగతం పలికి నాదస్వర వేద మంత్రాలతో అర్చక స్వాములు, వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ముందుగా కప్పస్తంభం ఆలింగనం, బేడ మండపం ప్రదక్షిణ అనంతరం స్వామివారి దర్శనం, తదుపరి ఆలయ వేద పండితులచే వేద ఆశీర్వచనము ఇచ్చి స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాస్ మూర్తి స్వామివారి పటం, ప్రసాదాలు, స్వామివారి దేవాలయంలో జరిగే కార్యక్రమాల యొక్క బ్రోచర్ను ఆవిష్కరించారు. తదుపరి ఆలయంలో జరుగు 26/3/2024 నుండి 1/4/2024 వరకు జరుగు సుదర్శన నారసింహ మహాయజ్ఞం చేయు ప్రదేశాలను పరిశీలించారు. అనంతరం దేవాదాయ కమిషనర్ ఆలయ కార్యనిర్వహణ అధికారితో కలిసి యజ్ఞం ప్రచార కేంద్రాన్ని పరిశీలించి తదుపరి ప్రసాద్ స్కీమ్ విషయమై ఈవో శ్రీనివాస్ మూర్తితో టూరిజం సీఈఓ, దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు శ్రీనివాసరాజు, రాంబాబులతో కమిషనర్ శ్రీరామ సత్యనారాయణ సమావేశమై కార్యాచరణ కొరకు చర్చించారు.